Welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలి, మాజీ ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నిడదవోలు నియోజకవర్గం వైసీపీ మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ దేశానికి అందించిన సేవలు చిరస్మరణీయమన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగాన్ని ప్రభుత్వాలు సక్రమంగా అమలు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా, 69వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ నిడదవోలు టౌన్లో మేమందరం కూడా డాక్టర్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూ, ఆయన వ్యక్తిగతంగా కూడా ప్రజలందరూ ఎలా ఉండాలి, విలువలను ఎలా కాపాడాలి, మన దేశంలో ప్రతి ఒక్కరూ ఏ విధంగా కలిసిమెలిసి ఉండాలన్నది ఆయన ఆ రోజు రాజ్యాంగంలో రాసిందే. ఈరోజు దాదాపు 80 సంవత్సరాల తర్వాత కూడా మనం అదే ఫాలో అవుతా ఉన్నాం. ఈరోజు మన రాజ్యాంగం, మన కాన్స్టిట్యూషన్, మన భారతదేశం కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం ఏదైతే ఉందో ఇది కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా అనేక దేశాల్లో కూడా ఇదే తీరులో, ఇదే మోడల్లో వారందరూ కూడా అడాప్ట్ చేసుకుని ఇందులోంచి భాగాలన్నీ తీసుకుని వారు కూడా ఏ విధంగా డెమోక్రసీ అంటే ఏంటో, రాజ్యాంగం అంటే, కాన్స్టిట్యూషన్ అంటే ఏ విధంగా ఫాలో అవ్వాలన్నది కూడా అందరూ కూడా ఈరోజు ఆదర్శంగా తీసుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజు మొదలుపెట్టిన కార్యక్రమం ఈ రోజు వరకు జరుగుతూనే ఉంది.
ఈరోజు ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కులాల గురించి మాట్లాడలేదు. ఆయన ఎంతసేపు మాట్లాడింది బడుగు బలహీన వర్గాల్ని ఏ విధంగా మన సమాజంలో అందరితో కలిసిమెలిసి మళ్ళీ అందరితో పాటు జీవించేలాగా ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు ఎలా కల్పించాలి, వారందరికీ ఏ విధంగా విద్య మనం వారికి అందజేయాలి, ఈ రాజ్యాంగంలో ఈ దేశంలో ప్రతి పౌరుడు కూడా సమాన హక్కులతో ఏ విధంగా ఉండాలన్నది ఆయన ఉద్దేశం. అంతేగాని ఆయన మతాలు కులాల గురించి మన రాజ్యాంగంలో రాయలేదు. ఆయన ఈరోజు దానికి ప్రాముఖ్యత ఇస్తున్నారు. కానీ మన రాజ్యాంగంలో రాసింది పేదరికం ఉండకూడదు, బడుగు వర్గాల్ని వేరు చేసి మాట్లాడకూడదు, వేరు చేసి ఉంచకూడదు, వారందరినీ కలుపుకుంటూ వెళ్ళాలన్నది ఆయన ఆదర్శంగా తీసుకుంది. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి కులం చూడొద్దు, మతం చూడొద్దు, వర్గాలు చూడొద్దు, ఆఖరికి ఏ రాజకీయ పార్టీ అని చూడొద్దు, ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా మేలు జరగాలి, లబ్ధి జరగాలన్నది ఆయన అదే ఆశయాలతో మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేయటం జరిగింది. మరి రాజకీయాల్లో అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి, గెలుపు ఓటమి అనేది జరుగుతూ ఉంటుంది, సహజం. మంచి చాలా జరిగింది ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో. తప్పకుండా ఈరోజు ప్రజల్లో కూడా ఆ మార్పు చూస్తూ ఉన్నారు. తప్పకుండా మేము అపోజిషన్లో ఉన్న ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతలన్నీ కూడా నెరవేరుస్తూ ఏవైతే మంచి కార్యక్రమాలన్నీ గతంలో మొదలు పెట్టడం జరిగిందో అవన్నీ పూర్తయ్యేటట్టు కూడా మేము చూస్తాం అని ప్రతి ఒక్కరికి తెలియపరుస్తూ, మరి రాబోయే రోజుల్లో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో ఆయన ఏదైతే ఆశయాలు అదేవిధంగా అవి ఏ విధంగా పూర్తి చేయాలి, అమలు చేయాలి మన సమాజంలో అన్నది మేము తప్పకుండా పూర్తి చేస్తామని మరొకసారి తెలియపరుచుకుంటూ అందరికీ కూడా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్! ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్! భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్! భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!